ఎలా అనిపించింది జర్నీ? ఎలా అనిపించింది?
Yeah! Journey it's good. చూస్తున్నారు కదా! ఆబ్వియస్‌లీ మా ఫేస్ మీద ఉన్న స్మైల్‌తోనే మీరు గెస్ చేయగలరు జర్నీ ఎలా అనిపించిందనేది.
అన్న ఏడ పెడతారు అన్న మైక్
అంటే మేడం, ఇప్పుడు హరిత అంటే సార్ గారు చాలా గుండె చేయించుకొని చాలా కష్టపడి వెళ్ళారు కదా! అంటే త్వరగా బయటకు వచ్చారన్న ఫీల్ ఉందా? లేదంటే ఎలా అనిపించింది మీకు?
ఆబ్వియస్‌లీ త్వరగా బయటకొచ్చారనే అనిపించింది. ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా వస్తారు అని చెప్పేసి. ఎందుకంటే చాలా మంది ఈవెన్ ఆయన ఆడిషన్ వీడియో చూసే చాలా మంది అన్నారు. So, good యాక్చువల్‌గా ఇంకొకటి కూడా ఏంటంటే it's a personality show.
bro చేతులు.
So, మన ట్రూ పర్సనాలిటీని బయట పెట్టాలి. ఎక్కడైనా సరే స్టాండ్ తీసుకోవాలి. ఏదైనా ఇంజస్టిస్ ఉంటే మాట్లాడాలి. అండ్ ఏదుంటే అది మనసులో బయట పెట్టాలి. వెదర్ ఆ ఎదురు మనిషి ఎవరైనా సరే, వెదర్ మన క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే, తప్పనంటే తప్పని చెప్పి చెప్పాలి.
ఫేస్ వస్తలేదు.
That's what is our personality needs to be come out ఆ హౌస్‌లో. సో, ఆబ్వియస్‌లీ అన్నీ ఉన్నప్పటికి కూడా తొందరగానే బయటకొచ్చారని చెప్పి నాకు అనిపించింది.
అంటే హరిత హరీష్ గారిని గేమ్‌లో చూసారు కదా మీరు. ఎలా అనిపించింది మీకు? అంటే తను తనలాగా ఉన్నాడా? లేదంటే ఎలా ఎలా ఉన్నాడు అనిపించింది?
ఆబ్వియస్‌లీ ఆయన ఆన్సర్ ఇచ్చే విధానం గాని, ఏదైనా గాని ఆబ్వియస్‌లీ బయట ఎలా ఉంటదో it's a retard type of thing. లోపల కూడా అలాగే ఉన్నారు. సో, నాకేమి బిహేవ్ చేసినట్టు ఆర్ మేబీ కెమెరా కోసం చేసినట్టు నాకేం అనిపించలేదు.
ఆ! అంటే గుండంకుల్ అంటే తను చాలా ఫీల్ అయ్యాడు కదా! సో మీరు ఎలా తీసుకున్నారు ఆ అవార్డ్‌ని?
నేను అదే చెప్పాను కదా! నేనసలు ఆ వర్డ్ నేనసలు నా నోటితో కూడా పిలవను. He doesn't deserve that word. ఎందుకంటే అగ్ని పరీక్ష షోలో డేర్ ఆర్ డై అని చాలా టాస్క్‌లు చేశారు. బట్ ఫోన్ పగలగొట్టుకున్నారు. మేబీ వాళ్ళకి ఫోన్ ఒక 1 వీక్‌లో తీసుకున్నారేమో. బట్ ఆ 1 వీక్ తర్వాత ఆ ఎమోషన్ వాళ్ళకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టిల్ ఇవాల్టి రోజు కూడా ఆయన ఆ ఎమోషన్‌ని క్యారీ చేస్తున్నారు. ఆ డేర్ అనే టాస్క్ ఏదైతే చేశారో ఇష్టంగానే చేశారు. కాదని అనను. బట్ ఆయనకి ఇవ్వాల్సిన ఇదే ఏదైతే ఉందో, ట్రోల్ ఏదైతే నడుస్తుందో ఆ వర్డ్ మీద, he doesn't deserve that సిట్యుయేషనే గాని, అది ఏదైనా గాని, ఆ వర్డే గాని ఆయన డిజర్వ్ చేసుకోరు. ఎందుకంటే ఆయన స్వతహాగా ఆయనకి నచ్చి తీసుకొని వెళ్ళలేదు కదా! అది ఒక పర్పస్‌కి ఆ ఎమోషన్‌ని ఆ ఫిజికల్‌గాను, మెంటల్‌గా ఇవాల్టి రోజు కూడా ఆయన క్యారీ చేస్తున్నారు.
అంటే హరీష్ గారు నెగిటివ్ బయటికి వెళ్ళిపోయారు, మొత్తం నెగిటివ్ నెగిటివ్గా ఉంది. ఆయన గురించి అడుగుతూనే నెగిటివ్గా చెప్తున్నారు, దాన్ని ఎలా తీసుకోవచ్చు?
సీ, నెగెటివ్‌గా చెప్తున్నారనంటే అసలు ఏ ఏ విషయంలో నెగెటివ్ అయ్యారు ఫస్ట్ థింగ్ ఓకే. ఆ మనిషి కోసం తన క్యారెక్టర్ అసాసినేషన్ కోసం తన కోసం తను స్టాండ్ తీసుకోవటంలో నెగెటివ్ అయ్యారా? Then
అంటే ప్రతి ఏ విషయం వచ్చినా ఓవర్‌కమ్ చేసి ఎవరిని మాట్లాడియకుండా తనే ఓవర్‌కమ్ చేసి మాట్లాడుతున్నాడు. తనతో మాట్లాడాలన్నా భయపడుతుందన్న థింగ్ బయటకొచ్చింది.
సీ, అదే అంటున్నాను కదా! If you have a valid point, మీ దగ్గర వాలిడ్ పాయింట్ ఉంది అని అంటే మీరు పెట్టి మాట్లాడండి.
ఎవరన్నా రండి బ్రో, మైక్
ఎందుకు తర్వాత వచ్చారు, తనుజ గారు వచ్చారు, రితు గారు వచ్చారు, మాట్లాడారు కూర్చుని.
ఎవ్వరు లేరా?
క్వశ్చన్ అడుగుదామని బ్రో.
సో, ఆబ్వియస్‌గా లాస్ట్ డే కూడా ఆయన బయటకు
ఏం క్వశ్చన్?
అదే అతను అన్నాడు కదా, అతను అన్నందుకు ఈమె ఏం చెప్తుంది దాని గురించి?
వచ్చేసే ముందు కూడా తనుజ గారు అన్నారు, 3 డేస్ నుంచి మాత్రం చాలా బాగున్నారు అని చెప్పేసేసి. It is somewhere that people, ఈయన విషయంలో ఏంటంటే ఈయన ఫస్ట్ ఈగోకి వెళ్ళరు.
అతను కూడా అనొద్దు అన్నాడు కదా.
బట్ ఇవాళ రేపు మన సొసైటీలో మనం చూసేది ఏంటంటే కైండ్ ఆఫ్ ఈగోలో ఉంటారు అందరూ.
నేను జస్ట్ పెట్టాను
నేనెందుకు మాట్లాడాలి, నేనెందుకు చెయ్యాలి. Obviously it's kind of
Vishnu mic.
టెనెంట్స్ ఓనర్స్ అయినా కూడా అది కాన్సెప్ట్‌లో ఉన్నా కూడా మేజర్ కాన్సెప్ట్ ఏంటి, బయట నుంచి వెళ్ళినప్పుడు సెలబ్రిటీస్ ఓనర్స్ అనే కాన్సెప్ట్, సెలబ్రిటీస్ కామనర్స్ అనే కాన్సెప్ట్‌తో వెళ్ళారు యాక్చువల్లీ.
ఫేస్ కవర్ అయిపోయింది.
సో, ఆబ్వియస్‌లీ ఒక ఉంటది కదా! ఏంటంటే చాలా మంది మనలో ఏంటంటే మాట్లాడితే మేమెందుకు మాట్లాడాలి అలా ఒక కైండ్ ఆఫ్ ఈగోయిజం చూపించినప్పుడు సో, డెఫినిట్‌గా ఇలాంటివి వస్తాయన్నమాట.
బ్రో కొంచెం తీయచ్చు కదా బ్రో,
సో, ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ ఆళ్ళు. నాకైతే ఇక్కడ ఆయన అనిపించింది. ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ ఆయన కాపాడుకుంటూ, సో, ఆయన ఎట్లా ఉంటారో బయట కూడా ఆయన లోపల కూడా అలానే ఉన్నారు. అది జనాలకి నచ్చలేదు. నేను అందుకే అంటలేదు that he is a unique person అనేది.
ఓకే. సోషల్ మీడియాలో ఫ్యామిలీ వాళ్ళు ఎలా భరిస్తున్నారు?
మేడం ఇప్పుడు దమ్ము శ్రీజ గారు అతను అంటే తీసుకోలేదు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు? అతను అనే వర్డ్ కూడా తీసుకోలేకపోయారు కదా, అక్కడ కూడా కొంచెం నెగిటివిటీ పెరిగింది.
అతను అని తీసుకోలేకపోయారని అంటే ఆ కాంటెక్స్ట్ టు బి ఫ్రాంక్ నేను కంప్లీట్‌గా చూడలేదు. అసలు అది తను హరీష్ గారిని అన్నారో లేకపోతే డెమాన్ని అన్నారో నాకు క్లియర్‌గా క్లారిటీ అయితే లేదు.
నేను మైక్ పడతాను, నీ మైక్ ఉంది కదా దాంట్లో.
అతను అనంటే ఆబ్వియస్‌లీ ఆల్రెడీ ఎటువంటి సిట్యుయేషన్‌లో ఉన్నారనేది మీరు చూస్తున్నారు అక్కడ. So, it's a nomination thing and moreover the kind of flip the rest of the house tenants ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయిన ఫ్లిప్‌కి ఫస్ట్ వాళ్ళు 5 మెంబర్స్ వాళ్ళు వాళ్ళు ఓనర్స్ చేద్దామని చేశారు. తర్వాత ఎప్పుడైతే వాళ్ళందరూ ఫ్లిప్ అయ్యి సార్ మీద టార్గెట్ పెట్టారో, so definitely that it's kind of reaction has come out అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే హరీష్ గారు బిగ్ బాస్ లోనే ఇలా ఉన్నారంటే ఫ్యామిలీ వాళ్ళు ఎలా భరిస్తున్నారు అని కొంతమంది సోషల్ మీడియా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఎలా భరిస్తున్నారు?
ఆబ్వియస్‌లీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్‌లో వాళ్ళు వాళ్ళు చూసుకొని, వాళ్ళు if in case డెఫినిట్‌గా నాతో ఫేస్ టు ఫేస్ వచ్చి మాట్లాడగలరు అంటే నేను ఈ క్వెషన్‌కి ఆన్సర్ ఇస్తాను.
మీరేం చెప్తారు? అలాంటి ఎలా ఫ్యామిలీ వాళ్ళు ఎలా భరిస్తున్నారు
అయిపోయినా
అదే చెప్తున్నాను కదా!
బాబు అన్న comment వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Just yeah! You come out of your family. మీరు కూడా మీ ఫ్యామిలీలో జరిగినయి ఏదైనా ఉంటే black sides or dark sides అవి షేర్ చేసుకోండి.
అవునా,
సో, డెఫినెట్‌లీ ఫేస్ ఆన్ face మనం నీది ఇది, నాది ఇది అని చెప్పి మాట్లాడుకుందాం అది.
అదే వచ్చేసింది పోర్ట్రేట్లో.
So, don't be a judgemental, don't be a concluding person or ఒక పర్సన్‌ని just 5 minutes or 10 seconds or maybe 10 days చూసేసేసి conclude చేయొద్దు.
కిందకి పెట్టు bro mic.
జడ్జ్‌మెంటల్ అవ్వద్దు అని చెప్పేసేసి.
ఇంకొకటి, నాగార్జున గారు కొంచెము ఎక్కువ చెప్పడం వల్ల నర్వస్ అయిపోయారు. మీరు లేడీస్ పైన కామెంట్ చేశారు, అది చెప్పడం వల్ల అప్పటి నుంచి నర్వస్ అయిపోయారు అంటున్నారు. మీరు ఎలా?
నర్వస్ కన్నా కూడా it's a character assassination thing. పూర్తి విషయం చెప్పలేదు అక్కడ. అసలు ఎందుకొచ్చింది ఆ టాపిక్ ఎందుకొచ్చింది? It's a reaction from one person's action. One person's action నుంచి అదొక రియాక్షన్. అసలు యాక్షన్ గురించి ఎవరు మాట్లాడలేదు. గిల్లేవాడు సైలెంట్‌గా గిల్లేసాడు. అరిచినోడు గట్టిగా అరిచాడు. అది అరిచినోడు అందరికి కనిపించాడు.
సంజన చేసే యాక్టివిటీస్ ని కొంచెం కవర్ చేసి తను అదే హరీష్ గారు చేసేది ఎక్కువ నెగిటివ్ గా చూపించారు, నెగిటివ్ ప్రొజెక్ట్ చేశారు, అందువల్ల సోషల్ మీడియాలో నెగిటివ్ అయ్యారు అంటారు.
నేను అడగక్క. ఓకే ఓకే తీసేస్తా.
అది కరెక్టే అంటారా?
నేను అదే చెప్తున్నాను కదా! ఆయనది పర్సనాలిటీ. అది జనాలు కనెక్ట్ అవ్వాలనంటే ఈవెన్ మా క్లోజ్ రిలేటివ్స్లోనే చాలా మంది తొందరగా కనెక్ట్ అవ్వలేరు. చాలా ఫస్ట్ టైం కలిసిన వాళ్ళు, డెఫినెట్ ఫస్ట్ టైం కలిసిన వాళ్ళు అయితే డెఫినెట్గా వాళ్ళు కనెక్ట్ అవ్వలేరు. It takes time. But మీరు ఆబ్వియస్లీ చూస్తారు the kind of buzz. నేను ఇంత thanks చెప్తున్నాను సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో బయట. సో ఆర్గానిక్గా ఈయన పర్సనాలిటీ నచ్చి వచ్చిన వాళ్ళు. సో డెఫినెట్గా అన్నారు కదా, పనసకాయ ఎలా ఉంటుంది, ఓపెన్ అప్ అయ్యి మొత్తం మనకు ఆ స్వీట్నెస్ తెలియడానికి it takes time. So అంత ఓర్పు ఉంది అని అంటే జనాలు డెఫినెట్గా కనెక్ట్ అవుతారు.